వచ్చిన తర్వాత తీసుకో.
ఏంది వైర్లేంది?
కాబట్టి తెచ్చాను. తెచ్చారు.
వాడు అట్లా గట్టాడు కాబట్టి, కాళ్ళు గట్టి కాబట్టి.
అప్పుడు ఒకటి కోటి డెబ్బై ఐదు లక్షలు వర్క్ వచ్చింది సార్.
చూడు తిరుమల సార్ సెల్లు కొట్టుకుంటే ఎట్లా. ఎంత సార్ ఒక కిలోమీటర్?
నమస్కారం. మనకు వింజమూరు మండలంలో గత నెల నుండి ఇప్పటి వరకు కూడా ఒక మోస్తరు వర్షపాతం నమోదైంది. ఈ వర్షపాతానికి కొన్ని చోట్ల రోడ్లు బాగా దెబ్బతిన్నాయి. ఎక్కడైతే మెటల్ రోడ్లు ఉన్నాయో అక్కడ వాహనాల రద్దీ వల్ల కావచ్చు, లేదా వర్షపు నీళ్లు ముందుగా అక్కడక్కడ నిలబడడం వల్ల కావచ్చు, కొన్ని పెద్ద గుంతలు కూడా ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో ఈరోజు ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ నడుమూరు నుంచి హైవేకి పోయేటటువంటి రోడ్డు బాగా దెబ్బతిన్నట్టుగా మా దృష్టికి వచ్చింది. దీని దీంతో అక్కడ సత్వర చర్యలు చేపట్టాల్సి ఉండగా ఈరోజు పంచాయతీ యొక్క సర్పంచ్ గారు అలాగే ఈఓ మరియు ఏఈపిఆర్ గారితో ఈరోజు వచ్చి ఈ యొక్క రోడ్డుని పరిశీలించడం జరిగింది. ఖచ్చితంగా ఈ రోడ్డుని మాత్రం మనం ఎంత త్వరగా రెక్టిఫై చేసుకొని ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉందిగా గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి మన పంచాయతీ వాళ్ళు అలాగే ఏఈ గారితో మాట్లాడి దీన్ని త్వరగా రెక్టిఫై చేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. Thank you.